ఘనంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ముద్దసాని సురేష్ పార్టీ కార్యాలయంలో జాతీయ పతాకావిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనలో అనేక మంది యువత తమ ప్రాణాలు అర్పించడంతో సోనియా గాంధీ చలించిపోయి వెంటనే స్పందించి డిసెంబర్ 9వ తారీఖున పార్లమెంటు సాక్షిగా తెలంగాణ ప్రకటించడం జరిగిందని తెలుపుతూ సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ 10 సంవత్సరాలు పాలించి తెలంగాణలోని సబ్బండ వర్గాలకు సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించారని ఆరోపిస్తూ పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గడ్జూర్రి పైకి చూర్రి జాతీయ జెండాకి.
నా పేరు ముద్దసాని సురేష్ అండి, పెద్దవంగర కాంగ్రెస్ మండల పార్టీ ప్రెసిడెంట్ అండి. ఈరోజు ఎన్నో ఏండ్లుగా యువకులు అందరూ తెలంగాణ గురించి ఎంతో ఆత్మ బలిదానాలు చేసుకుంటే సోనియా గాంధీ వారి గురించి ఏ తెలంగాణ గురించి ఇవ్వడం జరిగింది. ఆంధ్రాలో పార్టీ లేకుండా పోయినా పర్లేదు, కానీ జనాలు చనిపోకుండా ఉండడం కోసం మన యువకులకు అందరికీ న్యాయం జరిగే విధంగా చేయాలని సోనియా గాంధీ ఈ తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ మాటతోని కేసీఆర్ గారు ఏదో చెప్పి కలబొల్లి కబుర్లతో 10 ఏళ్ళు రాజ్యం వెళ్ళడం జరిగింది. తర్వాత జనాలకు విముక్తి కలిగింది. నీళ్లు నియామకం గురించి 3 కారణాలతో వాళ్ళు రావడం జరిగింది. అది ఒక్క పని కూడా చేయలేదు. యువకులకు ఒక ఉద్యోగం ఇచ్చిన దాఖలాలు లేవు. 10 ఏళ్ల కాడి నుంచి మభ్యపెట్టి యువకులను ఎంతో పీడించి ఏము పట్టించుకొని ప్రభుత్వానికి స్వస్తి చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. అలాంటి ప్రభుత్వానికి అందరు కలిసి నిరంజనం పలికి పార్టీని గెలిపించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఈరోజు ఈ కార్యక్రమాన్ని భూదారు కార్యక్రమం ఒకటి చేయడం జరిగింది. అదేవిధంగా యువ వికాసం అని పేరుతో ప్రతి ఒక్క యువకునికి 50,000 లక్ష వరకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నో ప్రభుత్వ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ప్రతి విషయంలో ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తూ ప్రజలను సేవ చేస్తూ ప్రభుత్వం ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఇటువంటి మంచి ప్రభుత్వం చేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి అందరికీ తెలియజేయడం మా.